ఈ క్వశ్చన్కి ఒకవేళ ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి, గాయాలు త్వరగా మానడానికి సహాయపడే విటమిన్ ఏది? గాయాలు త్వరగా మానడానికి ఆప్షన్స్ వచ్చేసి option A vitamin C, option B vitamin K, option C vitamin B, option D వచ్చేసి విటమిన్ డి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ విటమిన్ సి. గాయాలు త్వరగా మానడానికి విటమిన్ సి అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది చర్మం మరియు కణజాలాల మరమ్మతుకు అవసరం. విటమిన్ సి ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది కణాల నష్టాన్ని తగ్గించి గాయాన్ని నయం చేసే ప్రక్రియకు మద్దతు ఇస్తుంది. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.